నాకైతే లిటరల్లీ ఇది నిజంగా ఉచ్చలు పడ్డాయండి. దిగేటప్పుడు అయితే చెప్పులు కూడా చేత పట్టుకొని అయితే దిగుతున్నానండి. సగం అయితే వచ్చాను, ఇంకా చాలా డౌన్ అయితే ఉందండి. ఎలాగోలా కిందకైతే దిగేదానికి ప్రయత్నిస్తున్నాను. వాళ్ళకైతే అస్సలు భయం లేదు. చూడండి, వాళ్ళు అసలు పట్టుకోవడం కూడా పట్టుకోవడం లేదు. నేను ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా ఒక పాడుబడిన టెంపుల్ అయితే ఉందండి. మనకు చెప్పాను కదండి, రాజుల కాలంలో ఏమైనా తప్పులు చేస్తే శిక్ష అయితే ఆ పైన ఉంది కదండి, అదేనండి ఉరి తీసేది. ఒకసారి అక్కడికి వెళ్ళగలమో లేదో కొంత దూరం వెళ్ళి ట్రై చేద్దామండి. ఖచ్చితంగా నేనైతే మీకు చూపించాలనుకుంటున్నాను ఎలా ఉంటుందని. వెళ్దాం పదండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం ఇది చెట్లండి. పోలీసు వాళ్ళు అయితే అక్కడికి వెళ్ళడానికి అనుమతి అయితే ఇవ్వట్లేదు. కాబట్టి కోటలో ఉండే వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళే దారిని అయితే క్లోజ్ చేశారండి. కాబట్టి చాలామంది ఇక్కడ నుంచి అయితే వెళ్తూ ఉంటారు. మీరు చూడండి, అక్కడ కనిపిస్తున్నారు చిన్నపిల్లలు. మనం వాళ్ళ దాకా వెళ్ళి అక్కడికి వెళ్ళొచ్చో లేదో కనుక్కుందామండి. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలో వద్దో ఇక్కడున్న ఒక గొర్రెలు మాపుకున్న పర్సన్ అయితే అడిగామండి. ఆయన అయితే వెళ్ళొచ్చు, సైడ్ నుంచి దారి అయితే ఉందన్నాడు. మరి ఒకసారి వెళ్ళి చూద్దాం పదండి, నేను మీకు కూడా చూపిస్తాను. ఇక్కడైతే చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. చూడండి, ఎటు చూసినా మొత్తం అడవిలా ఉంది. అక్కడ కనిపిస్తుంది కదండి, అదేనండి ఉరి తీసేది. చాలామంది పిల్లలు కూడా అక్కడైతే ఉన్నారు. వాళ్ళందరూ ఇక్కడున్న ఊరు వాళ్ళేనండి. మేకలు గొర్రెలు మేపుకోవడానికి వచ్చి ఉంటారు కదండి, వాళ్ళేనండి. ఒకసారి మనం అక్కడ వెళ్దాం, ట్రై చేద్దాము. ఇక్కడైతే ఫుల్ చెట్లు అయితే ఉన్నాయి. అసలు వెళ్ళడానికి దారే లేదండి. చూడండి, పూర్తిగా క్లోజ్ అయిపోయింది. మనం ఇప్పుడు ఈ దారినే వెళ్ళాలి. వీటన్నిటిని సైడ్ తీసుకుంటూ అయితే చూపించాలని ఈ అడవి అని చూడకుండా వెళ్తున్నానండి. ఇంత శ్రమ చేసి ఈ వీడియో తీస్తున్నందుకు మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో తిరుపతిలో ఉన్న ప్రదేశాలు నేను మీకు చూపిస్తానండి. నేనైతే కొండ మీదకైతే వచ్చేసానండి. అక్కడ కనిపిస్తున్నాయి కదండి ఆ చెట్లల్లో నుంచి. మరి పైకి వెళ్ళి చూద్దాం పదండి. ఇది చూస్తే జారుడు బండలా ఉందండి. కొంచెం మిస్ అయినా కానీ మనం వెళ్ళి కింద అయితే పడిపోతామండి. చూడండి ఎంత డౌన్ ఉందో. మరి వెళ్ళి ట్రై చేద్దాం పదండి. చూడండి, ఇక్కడ వెళ్ళాలంటే నాకైతే చాలా భయంగా ఉంది. చూడండి, చాలా అంటే చాలా డౌన్కి అయితే ఉందండి. చూడండి, చాలా డౌన్ అండి. కొంచెం జారినా కానీ మనం ఆ కింద చెట్లలో అయితే పడిపోతాము.
నిజంగా చెప్తున్నానండి, నాకైతే గెస్ అయితే వచ్చేసింది. నిజంగా భయపడిపోయానండి. చూడండి ఎంత డౌన్ ఉందో, రియల్గా చాలా భయపడిపోయాను. మీరు అటు సైడ్ చూసుకున్నట్టయితే చిన్నపిల్లలు అయితే ఉన్నారండి. వాళ్ళు ఇప్పుడే కిందకైతే దిగేశారు. వాళ్ళు ఇక్కడే ఉండే వాళ్ళకి అంత వాళ్ళకి బాగా అలవాటు అన్నట్టుంది. నాకైతే చాలా భయం వేసింది ఎక్కడ కింద పడిపోతామోనని. చాలా అంటే చాలా హైట్కి వచ్చామండి. ఇంకొంత హైట్ పోతే మనకైతే ఆ ఉరి తీసే స్తంభం అయితే కనిపిస్తుంది. కానీ ఒకటైతే నిజమండి, చెయ్యాలి అనే సంకల్పం ఉంటే ఎంత దాన్నైనా సాధించగలమని నాకు ఇప్పుడే అర్థమైందండి. ఇంత కష్టపడి నీకు ఈ ప్లేస్ చూపిస్తున్నందుకు మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఒకసారి కింద చూడండి, మనం ఎంత హైట్లో ఉన్నాము. చాలా అంటే చాలా హైట్లో ఉన్నామండి. మీకు ఒకసారి చూపిస్తా చూడండి, చంద్రగిరి కోట కూడా కనిపిస్తుంది. చివరికి మనం కొంత హైట్కి అయితే చేరుకున్నామండి. బ్యాక్ సైడ్ కనిపిస్తుంది చూడండి, అక్కడేనండి. మరి ఇంతకంటే హైట్కి అయితే మనం వెళ్ళలేము. అక్కడ వెళ్ళడానికి కూడా చాలా కష్టం అంట, ఎవరు వెళ్ళరన్నారు. మరి అయితే మనం ఇక్కడ చూసి కిందకైతే వెళ్ళిపోతామండి. ఇప్పటికే నాకైతే చాలా అంటే చాలా భయం వేసిపోయింది, ఎందుకంటే హైట్ ఎక్కడం నా వల్ల అయితే కాదండి. ఈ కొండ మీద ఈ చెట్లు అయితే చూడండి ఎంత బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ చూడండి, ఇటుకలతో కొట్టిన అదొక కోట అండి. అప్పుడు ఇక్కడ ఉరి తీసేటప్పుడు కనిపిస్తుంది కదండి, అదేనండి ఉరి తీసేది. ఇక్కడ ఉరి తీసేటప్పుడు రెండు రోజులు ముందుగా ఇక్కడికైతే వాళ్ళని అయితే తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టేట్టుగా ఉన్నారండి. చాలా పాత పడిపోయింది, మొత్తం చెట్లన్నీ వచ్చేసాయి. అక్కడికి వెళ్ళడం అయితే వీలు పడదంట. మరి మనం ఇక్కడి నుంచి అయితే బయలుదేరేద్దామండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మరి ఇంత అద్భుతమైన ప్లేస్ని మీకు చూపించినందుకు వెంటనే నన్ను నమ్ము నీకు చూపిస్తా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. Please like and subscribe. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా తిరుపతిలో ఉన్న ఎన్నో ప్రదేశాలు నేను మీకు చూపించాలనుకుంటున్నానండి. మరి ఆలస్యం చేయకుండా నన్ను నమ్ము నీకు చూపిస్తా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు చేసే సపోర్ట్ అండ్ లైక్ నేను ఇంత కష్టపడడానికి ఫలితం అండి. ఈ కష్టాన్ని అంతా నేను మర్చిపోగలనండి మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల. Please support me. ఇక్కడికి రావడం ఒక ఎత్తు అయితే ఇక్కడి నుంచి దిగడం అంతకు ఒక పై ఎత్తు అండి. చూడండి, చాలా అంటే చాలా డౌన్ ఉంది. ఇక్కడి నుంచి ఎలా వెళ్ళాలనేది నాకైతే అర్థం కావట్లేదండి. ఎలాగోలా మనమైతే కిందకైతే దిగేద్దామండి.
కనిపిస్తుంది కదండి, అదేనండి చంద్రగిరి కోట రాజులైతే ఉరితీసే ఉరిక్షంభము, ఉరి కంభము. నేను చెప్పాను కదండి, చిన్నపిల్లలు అయితే ఇక్కడ చాలా అలుగుగా ఎక్కుతున్నారండి. అక్కడ కనిపిస్తున్నారు చూడండి, వాళ్ళైతే అక్కడ ఆ తెల్ల పూలు అయితే కోసుకుంటున్నారండి. వాళ్ళకైతే అసలు భయమే లేదు. నేను అడిగారండి, మీకైతే భయం వేయడం లేదని. లేదన్నా మాకైతే అలవాటు, మీరు ఎందుకు అంత భయపడుతున్నారే అన్నారు. నేనైతే ఫస్ట్ టైం అండి ఈ కొండ ఎక్కడము. ఒక్కసారి చూడండి, వాళ్ళు చాలా అంటే చాలా ఈజీగా ఎక్కెళ్తున్నారు చూడండి. అందులో ఆడపిల్లలు చాలా చిన్నపిల్లలు అండి. వాళ్ళైతే ఈ ఊరేనంట. వాళ్ళ అమ్మా నాన్న కూడా పైన అయితే ఉన్నారండి. చూడండి, వాళ్ళకి అసలు భయమే లేదు. చాలా అంటే చాలా స్పీడ్గా ఎక్కేస్తున్నారండి. నాకైతే లిటరల్లీ నిజంగా ఉచ్చలు పడ్డాయండి. దిగేటప్పుడు అయితే చెప్పులు కూడా చేత పట్టుకొని అయితే దిగుతున్నానండి. సగం అయితే వచ్చాను, ఇంకా చాలా డౌన్ అయితే ఉందండి. ఎలాగోలా కిందకైతే దిగేదానికి ప్రయత్నిస్తున్నాను. వాళ్ళకైతే అస్సలు భయం లేదు చూడండి, వాళ్ళు అసలు పట్టుకోవడం కూడా పట్టుకోవడం లేదు. నేనైతే లిటరల్లీ కాళ్ళ మీద అయితే జారుకుంటూ కిందకైతే దిగుతున్నానండి. నాకైతే చాలా భయం వేసింది. ఇంత కష్టపడి వీడియో తీసినందుకు నన్ను సపోర్ట్ చేస్తారని మనసారా ఆశిస్తున్నానండి. మీ దగ్గర నుంచి నేను ఆశించేది ఒకటేనండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాలాంటి చిన్న చిన్న క్రియేటర్స్ని కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి.